యూకే పార్లమెంట్లో ఓ ఆసక్తికర ఘటన జరిగింది. ఎంపీలుగా గెలిచిన వ్యక్తులు ప్రమాణ స్వీకారం చేస్తుండగా తను భగవద్గీతపై ప్రమాణం చేస్తానని చెప్పారు ఓ ఎంపీ. దానికి యూకే పార్లమెంటు కూడా ఓకే చెప్పింది. ఈమె పేరు శివానీ రాజా. ఇటీవల జరిగిన యూకే ఎన్నికల్లో కన్జర్వేటివ్ పార్టీ ఎంపీగా గెలిచారు. ముప్పై ఏడేళ్లుగా లీసెస్టర్ ఈస్ట్ నియోజకవర్గంలో కన్జర్వేటివ్ పార్టీకి చెందిన నేత గెలవనే లేదు. ఇన్నేళ్ల తర్వాత గెలిచి శివానీ రాజా రికార్డు సృష్టించారు. జూలై పదవ తారీఖున ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసిన శివానీ రాజా ఆ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. భగవద్గీతపై ప్రమాణం చేసి బాధ్యతలు తీసుకోవడం చాలా గర్వంగా ఉందని పోస్ట్ పెట్టిన శివానీ పూర్వీకులది గుజరాత్ రాష్ట్రం. ఇరవై తొమ్మిదేళ్ల ఈ ఎంపీ తన ప్రత్యర్థిపై నాలుగు వేలకు పైగా ఓట్లతో ఘన విజయం సాధించారు.